ఆయన ఎవరి రాజ్యాలు వారు ఎవరి బ్రహ్మణాలు నాయన.
వెళ్తా ఉన్నారు, దున్నుతా ఉన్నారు.
ఇక్కడి నుంచి కథే ఒక సినిమా ఉందండి.
ఒక పుస్తకం ఉందండి, పుస్తకం చదివినారు కానీ
సినిమా చూసిన వారికి కానీ లేకపోతే ఇక్కడి నుంచి కథ శ్రద్ధగా విన్నవారు కానీ చాలా బాగా అర్థమవుతుంది బాబు.
చాలా బాగా అర్థమవుతుందండి.
వేద మహర్షి, సూత మహర్షి సువర్ణని అరణ్యవాసములో ముక్కోటి మునీశ్వరులు, సప్తా ఋషులు ఒక శారదా ఒడ్డున ఘోరమైన యజ్ఞం పెట్టారు. ఆ యజ్ఞంగానే ఫలించిందంటే ఈ భూమి భూలోకాలు కూడా ఆ యజ్ఞం ఆపే ప్రయత్నం చెప్పాలంటే ఎవరు రావాలి బాబు?
అట్లాడిపోతాయండి. బ్రహ్మకుమార్ నారదముని వారు రావాలండి.
ఈ యొక్క బ్రహ్మదేవుడి కొడుకు నారదముడు గారు ఎలాగున్నాడే? బ్రహ్మదేవుడి కొడుకు నాయన నారదముడు వారు నాయన.
బ్రహ్మదేవుడు నాయన నారదముని వారు నాయన
శ్రీలోక సంచారమే నాయన తిరుగుతానున్నాడు నాయన.
శ్రీలోకదంటారు నాయన తిరుగుతానున్నాడు నాయన.
శ్రీలోక సంచారమే నాయన చేతుతానున్నాడు రా నాయన.
శ్రీలోకదంటారు నాయన తిరుగుతానున్నాడు నాయన.
శ్రీలోక సంచారమే నాయన చేతుతానున్నాడు రో నాయన.
శ్రీలోకదంటారు నాయన తిరుగుతానున్నాడు నాయన.
కొండలే దాటాడు రా నాయన, కొరమళ్ళు దాటాడు రో నాయన.
కొండయ్య దాటేడు నాయన, కొలమలు దాటేడు నాయన.
ఊళ్ళ మళ్ళీ దాటిరా నాయన, ఊళ్ళన్నీ దాటాడు రో నాయన.
వల్ల మల్లు దాటేరా నాయన, ఊళ్ళని దాటేడు నాయన.
వచ్చుతానున్నాడు ఎంత దక్కన వాడు, ఎంత దక్కన వాడు నారదమునా.
ఎంత చక్కని వారు నారదమున, ఎంత చక్కని వారు నారదమున.
ఈ నారాయణ అంటాడిరా నాయన, నడిచొచ్చుతున్నాడు రో నాయన.
నారాయణ అంటాడు నాయన, నడుచుతున్నాడు నాయన.
బాబో నారాయణ నారాయణ నారాయణ.
నారాయణ.
అలాగని మహానుభావుడు నారదముని వారే ఈ యొక్క భూలోక పట్టణాలు వచ్చి ఏమంటున్నాడు బాబు?
వచ్చి ఏమంటున్నారండి?
నమో నారాయణ
నారాయణ
నారాయణ మంత్రో శ్రీమన్నారాయణ భజన.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజన.
నారాయణ మంత్రో శ్రీమన్నారాయణ భజన.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజన.
నాద హరే జగన్నాథ హరే,
నాద హరే జగన్నాథ హరే,
నాద హరే శివనాథ హరే,
నాద హరే శివనాథ హరే.
తల్లి తండ్రి నారాయణుడే,
తల్లి తండ్రి నారాయణులే,
గురువు దైవం నారాయణుడే,
గురు దైవం నారాయణులే,
భక్తి ముక్తి నారాయణుడే,
భక్తి ముక్తి నారాయణులే.
భవబంధములో పారదోలు సంగీతములో నారాయణ.
నారాయణ మాతో శ్రీమన్నారాయణ భజన.
నారాయణ మంత్ర శ్రీమన్నారాయణ భజన.
నారాయణ మంత్ర శ్రీమన్నారాయణ భజన.
నమో నారాయణ.
నమో నారాయణ.
తండ్రి బ్రహ్మదేవ, ఆ భూలోకంలోనే శారద ఒడ్డున ముక్కేట మునీశ్వరులు తపస్సు పట్టారు.
ఓయ్. ఆ ఆ ఆ
ఆ తపస్సును ఆపే మార్గమేనుంటే చెప్పవయ్యా.
ఓయ్ నారదా కుమార, అదిగో కైలాసవందరు నాకంటే చిన్నవాడు నీ చిన్నాన్న శంకరుడున్నాడు. అతని వద్దకు వెళితే ఏదో ఒక ఉపాయం చెప్పేదడు బాబు.
అవునవును, ఎల్లు వచ్చేదను తండ్రి.
వెళ్ళిరా వెళ్ళిరా వెళ్ళిరా.
కైలాస కాపరమ శ్రీశైలం సింహద్వారమ,
కైలాస కాపురమ శ్రీశైలం సింహద్వారమ,
కైలాస కాపరమ శ్రీశైలం సింహద్వారమ,
కైలాస కాపురమ శ్రీశైలం సింహద్వారమ.
శ్రీశైలం ఎండు కొండ పైన వాసమున్న బోలో మల్లన్న, మెడలో నాగల మల్లన్న.
ఎండుగొండ పైన వాసమున్న భూలో మల్లన్న, మెడలో నాగుల మల్లన్న.
ఒక పక్కన విఘ్నేశ్వరుడు, ఒక పక్కన కుమారస్వామి,
ఒక పక్కన విఘ్నేశ్వరుడు, మరో పక్కన కుమారస్వామి.
తలపైన గంగమ్మ, మదిలో నా గౌరమ్మ.
తలపైన గంగమ్మ, మదిలో గౌరమ్మ.
ఇద్దరు సత్తుల ముద్దుల బాలుడు మల్లన్న, మెడలో నాగుల మల్లన్న.
ఎండుకొండ పైన వాసమున్న భూలో మల్లన్న, మెడలో నాగుల మల్లన్న.
నాగుల మల్లన్న, బొమ్మల మల్లన్న.
నాగుల మల్లన్న, భూల మల్లన్న.
నమో నారాయణ.
నారాయణ.
చిన్నానా శంకర, భూలోకములోనే ఆ శారదా ఒడ్డిన ముక్కేడు మునీశ్వరులు ఘోరమైన తపస్సులో ఉన్నారే.
ఓయ్.
ఈ తపస్సును ఆపే మార్గమేముంటే చెప్పవయ్యా.
ఓయి నారద కుమార, నువ్వేనా వైకుంఠ వందన?
నేనే నేనే.
నాకంటే చిన్నవాడే వైకుంఠవాసుడు ఉన్నాడు.
ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
ఆయన వద్దకు వెళితే ఏదో ఒక ఉపాయం చెప్పేది.
ఎల్లు వచ్చేది చిన్నానా.
వెళ్ళిరా బాబు.
శరణంటేనయ్యా లక్ష్మీ వాస.
ఓహో.
శరణంటేనయ్యా శ్రీనివాస, నేటి హృదయమున మము కరుణింపు, నేటి హృదయమున మము కరుణింపు. విశ్వముదయలే ఉన్నవారికి, విశ్వముదయలే ఉన్నవారికి, భారములన్నిటియు నీవే హరుడు, భారములన్నిటియు నీవే హరుడు, భారము నీవేనయ్యా. శరణంటేనయ్యా లక్ష్మీవాస, శరణంటేనయ్యా శ్రీనివాస వాస
శ్రీనివాస.
వాస.
ఓయి నారద కుమార, అదిగో శారదా ఒడ్డినే ముక్కోటి మునేశ్వరులు తపస్సు తలబట్టి ఉన్నారట.
ఓయ్. ఆ ఆ
వారి తపస్సు ఫలితము ఎవరికి దారపోస్తున్నారో చూసి వచ్చేదవా?
ఆ ఆ
చూసొచ్చేస్తాను.
వెళ్ళిరా బాబు, వెళ్ళిరా.
మహానుభావుడు ఆయన కొండలే దాటేడు, ఆయన కుడి పళ్ళు దాటేడు,
ఆ.
కొండలే దాటేడా నాయన, కొడుమల్ల దాటేడు నాయన,
కొండలే దాటేడా, నాయన కొలుమల్లు దాటేడు నాయన.
కొండలే దాటేడా నాయన, కొలమల్లు దాటేడా నాయన.
ఏ రోళ్ళు మళ్ళు దాటి ఊళ్ళని దాటి ముగ్గు మారుతూ
ఎంత చక్కని వాడు బొగ్గు మారుతా, ఎంత చక్కని వాడు బొగ్గు మారుతా.
ఏ కొండలే దాటేడు రా నాయన వచ్చుదానున్నాడు రో నాయన.
కొండలే దాటేడా నాయన, వచ్చుదానున్నాడు నాయన.
మహానుభావుడు శారదా వచ్చిన మహానుభావుడు భృగుమహర్షి నాయన చక్కగా యజ్ఞం పడుతున్నాడు.
ఓయ్
ఎప్పుడైతే ఎలాగ యజ్ఞం పడుతున్నాడు నాయన, ఒరి ఎలాగా
అయ్యయ్యో
అయ్యో మహారాజా,
అయ్యయ్యో
అయ్యో మహారాజా,
అయ్యయ్యో
అయ్యో మహారాజా,
అయ్యయ్యో
వచ్చుతానున్నాడు. అయ్యయ్యో మహారాజా. శారదా ఒడిని యజ్ఞం పడతా ఉన్నాడు మహానుభావుడు. ఎప్పుడైతే యజ్ఞం పడుతున్నాడో ఈ యొక్క నారదముని వారు వచ్చి ఈ యొక్క బుగ్గు మారుస్తూని ఏమంటున్నాడు గోవిందో?
నమో నారాయణ,
ఓం నమ శివాయ,
నమో నారాయణ.
ఓం నమ శివాయ. అరోమర అత్తిలి చిరబర.
అత్తిలి చేసి వారం రోజులు అవుతుంది, ఇంకా అక్కడ ఉన్నావు నువ్వు. వచ్చే బాబు సమయం ఇక్కడ శామంతి కూడా వచ్చే.
ఏమేమి ఈ మునిందుల వారు ఘోరమైన తపస్సులో ఉన్నారే, ఎదురుగుండా ఉండి లేపేననుకో, లేచినమ్మటనే కోపమించి చెప్పించరేమో.
అవును అవును
ఆయన సగునందున మా చిన్నాన్నగారు నామం చెప్పి పైకి లేపుతాను కదా.
లేపము.
నమో నారాయణ.
నారాయణ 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 ఓ నారాయణ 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 ఓ.
వందనమయ్యా నారద, వందనము.
వందనములు మునేంద్ర, వందనములు మునేంద్ర.
ఓయ్ నారద, నా పట్టణం వచ్చి నా తపస్సు భంగం చేసిన కారణమేమి నారద?
మునేంద్ర, నేను త్రిలోక సంచారిని, స్త్రీ బ్రహ్మచారిని.
ఓయ్ అవునా? ఆ ఆ ఓయ్ నారద, నా పట్నం అంటే వచ్చావు కానీ నా యొక్క పట్న పరిపాలన ఎలా ఉన్నది నారద?
ఈ ముల్లాకాలు తిరుగుతూ నీ పట్నం వచ్చి ఆగినయ్యా. మునేంద్ర, నీ పట్న పరిపాలన బాగానే ఉంది కానీ
ఓయ్ ఓయ్ నారద, పోయి నారద, కానీ అని సందేశం మేము నారద.
మునీంద్ర, కానీ నా సందేశం అడుగుతున్నారా? మీ ముక్కేడ మునీశ్వరులు ఈ శారదా ఒడ్డున తపస్సు పట్టారు గాని ఈ తపస్సు ఫలితం ఎవరికి దారిపోతురయ్యా?
అవునవును. అవును. బాగా చక్కగా అడిగితే నారద. ఒకళ్ళ రామభక్తి అంటున్నారు, ఒకళ్ళ శంకర భక్తి అంటున్నారు, ఒకళ్ళ విష్ణు భక్తి అంటున్నారు.
అవును.
మాలో మాకే బోధా పంతాలు వచ్చి ఎవరు కదా వెయ్యాలో తెలియట్లేదయ్యా.
మునీంద్ర, మేము గొప్ప మేము గొప్ప అని మీలో మీరే విర్రవీగిపోతున్నారే.
ఓయ్. అవునా?
మిమ్మల్ని మించిన వారు ఏముల్లోకములో ముగ్గురున్నారయ్యా మునీంద్ర.
ఆహా, అవునా? ఓయ్ నారదా, ఓయ్ నారదా, నన్ను మించిన వారు నాకన్నా గొప్పవారు, నాకన్నా బలవంతులు ఇంకా ముగ్గురున్నారండి వా. ఓయ్ నారదా, వాళ్ళక్క నామధేయము చెప్పము నారదా, చెప్పము.
ఉన్నారు ఉన్నారు. చెప్పుతాను మునీంద్ర.
ఓయ్ నారద, బ్రహ్మలోకంలో ఎవరు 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 నారదా, అతను ఎవరు?
ఆయనే మూడు శిరసులు గలవారు,
ఓయ్ నారద, ఎవరు నారద?
ఆయనే బ్రహ్మదేవుడు ఉన్నాడు.
ఓయ్ నారద, ఓయ్ నారద, బ్రహ్మదేవుడు నాకన్నా గొప్పవాడంటివా, నన్ను మించిన వాడంటివా, నాకన్నా బలవంతుడంటివా? ఓయ్ నారద, ఇంకా ఎవరున్నారు చెప్పము నారద.
అవును మునీంద్ర. కైలాసమున
ఓయ్ నారద, కైలాసపురమును ఎవరు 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 నారద, అతను ఎవరు?
ఆయనే అర్ధనారీశ్వరుడు.
ఈ అడ్డాల నాగేశ్వరరావు ఎవరు నారద?
అడ్డల నాగేశ్వర అర్ధనాశివరు అడ్డ నాగేశ్వర
సారీ.
అద్దాలు శ్రీనివాస.
మరి
ఓయ్ మునీంద్ర, అర్ధనారీశ్వరుడు అంటే సగము దేవి సగము శంకరుడు, రెండు రూపాలు పోయిన వారు.
ఓయ్. ఆహా. ఆ. ఓ. ఆహా.
ఆయనే బోలాశంకరుడు ఉన్నాడు.
ఓయ్ నారద, ఓయ్ నారద, బోలాశంకరుడు నాకు గొప్పవాడింటివా, నన్ను మించిన వాడింటివా, నాకన్నా బలవంతుడంటివా? ఓయ్ నారద, ఇంకా ఎవరున్నారో చెప్పము.
వైకుంఠపురమున
ఓయ్ నారద, వైకుంఠపురమును ఎవరు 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 నారద, అతను ఎవరు?
ఆ పాలకడిలో పాముని పానుపుగా మార్చుకున్నవారు.
ఓయ్ నారద, ఈ పాము అనగా బుస్సేనా?
బుస్సే మునీంద్ర, ఎప్పట్లాగే నువ్వు ఈ రోజు కూడా లేటుగా వచ్చింది కదా. ఆ వై జంక్షన్ దాటిన తర్వాత నీ బండికి అడ్డంగా వచ్చింది అదే పాము అంటే.
అది పామా? అయ్యో బాబా, అది ఏమి పాము?
అది తాసుపాము.
అయ్యో బాబోయ్, మరి ఇదేమిటో తెలుసా? రక్తపింజర. బుసకొట్టేస్తుంది.
ఆయనే మహావిష్ణు ఉన్నాడా.
ఓయ్ నారద, ఓయ్ నారద, ఓయ్ ఓయ్ నారద, ఎవరు శాంతమంతులు, ఎవరు గుణమంతులు నేనే వెళ్ళి పరిశీలించి వద్దును.
మునీంద్ర.
అప్పటి వరకు కూడా నా యొక్క పట్టణ పరిపాలన చూస్తూ ఉండవయ్యా.
అలాగే మునీంద్ర, మీరు వెళ్ళము, మీరు వెళ్ళము, మీరు వెళ్ళి రమ్ము రమ్ము.
మీరుండము, మీరుండము. రమ్మ.
మునీంద్ర, రమ్మంటే ఆరమ్ము కాదు, మిమ్మల్ని ఎలా వెళ్ళి ఇలా రమ్మంటున్నారు.
ఓయ్. ఓకే.
ఈ మునీంద్ర వెళ్తున్నాడు గాని మా ముగ్గురులో ఏదో ఒక తండ్రి ఇతని గర్వం అనిచెదుడు. ఇదే నా శాపన గారు. ఈ ఆళ్ళకి నాకు కమ్మని కలహ భోజనము కలిగింది గాని ఇక నేను వెళ్ళవచ్చేదను.
వెళ్ళిరా బాబు, వెళ్ళిరా వెళ్ళిరా.
అలాగే నాయన, ఈ యొక్క మహానుభావుడు చక్కగా నారదముని వారు సగా సగరపడటండి. ఈ యొక్క భృగు మహర్షి ఈ ముగ్గురులో శాంతమంతులు ఎవరు, రజ గుణవంతులు ఎవరు నేనే పరీక్షించొద్దును కదా. అలాగని మహానుభావుడు భూమి భూలోకాలు విడిచిపెట్టేనమో. ఆయన బ్రహ్ముండే పట్టాలే బయలుదేరాడు. భూమి భూలోకాలు విడిచిపెట్టి మునీంద్రుడు బ్రహ్మపట్నం బయలుదేరుతున్నాడు. నందాన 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 ఎంత దగ్గర వాడు నందాన, ఓ నందాన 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 ఎంత దగ్గర వాడు నందాన, ఏ కొండ ఏ దాటాడు నందాన, కొడుకులు దాటాడు నందాన, ఓ ఊళ్ళ వల్ల దాని నందాన, ఊళ్ళని దాటాడు నందాన, బ్రహ్ముండే పట్నాలు నందాను చేరుకున్నాడు నందాను. చక్కగా మునీంద్రుడు బ్రహ్మపట్నం చేరుకున్నాడు బాబు. బ్రహ్మపట్నాలు బ్రహ్మదేవుడు ఎలా ఉన్నాడా?
ఎలా ఉన్నాడు?
ఈ సావు పుట్టుకల బ్రహ్మ చదువుతున్నాడమ్మా.
అవును.
ఏ చక్కని వాడు బ్రహ్మదేవుడు.
ఎంత చక్కనివాడు బ్రహ్మదేవుడు.
సావు పుట్టుకల బ్రహ్మ చదువుతా ఉన్నాడు, బ్రహ్మ గ్రంథాలు రాస్తా ఉన్నాడు బాబు. బ్రహ్మదేవుడు సరస్వతి దేవత అంటున్నాడు.
ఏమని?
దేవి దేవి ఓ దేవి సరస్వతి దేవా, ఓ వస్తున్నాడు మనవాడు.
ఓయ్. అవును. దేవిలో దేవి సరస్వతీదేవి వస్తున్నాడు మునివరుడు వరమడుగుతారు.
అలాగనగానే ఈ యొక్క మునీంద్రుడే బ్రహ్మపట్నం వచ్చి ఈ యొక్క బ్రహ్మదేవుడితోని ఏమంటున్నాడు గోవిందా?
ఓయ్ బ్రహ్మ, ఓయ్ బ్రహ్మ, నేను వచ్చాను నలుకు చెలుకు లేకుండా సరస్వతి దేవత ఇంత కేలి విలాసంలో ఉన్నావయ్యా. ఇదిగో చూడు బ్రహ్మ, నీకు శాపం పెడుతున్నా. నీకు గుళ్ళుండో గోపురాలుండో ఈ మానవులంతా కూడా నా తల రాత ఇలా రాసావా బ్రహ్మ అనేవారు. కానీ నిన్నే స్వరూపునికి ఎవరు పూజలు చేయరయ్యా. ఇదే నా శాపం.
అది మా
నాయనా, ఎప్పుడైతే బ్రహ్మదేవుడు శాపనాగన పెట్టాడట, అయ్యాల నుంచి ఇయాల రోజు వరకు కూడా భూలోకములోని బ్రహ్మదేవుడికి గుళ్ళు గోపురాలు లేకుండా పోయినాయి. నాయనా, ఆ బ్రహ్మ పట్టాలు ఆయన కైలాస పట్టాలు బయలుదేరాడు.
ఆ బ్రహ్మ పట్టాల విడిచిపెట్టేయడము, కైలాస పట్టాల బయలుదేరాడు.
బ్రహ్మపట్నం విడిచిపెట్టి మహానుభావుడు మునీంద్రుడు కైలాసపట్నం బయలుదేరుతా ఉన్నాడు. ఎలా వెళ్తున్నాడా? భూమికి పచ్చాలు, భూమికి పచ్చాలు, భూమికి పచ్చానే రంగేసినట్టు కొండాలే దాటేడు, పరమళ్ళు దాటేడు, రెండు మళ్ళు దాటి ముళ్ళన్ని దాటిరు, రెండు చేసే వరమల్లు దాటిరు, కైలాస పట్నాలు చేరుకున్నాడురా. ఏ పక్కన వాడు భృంగు మరోసు, ఏ రకంగా పిలిచాడు భృంగు మరోసు. చక్కగా మహానుభావుడు కైలాసపట్నం చేరుకున్నాడట. కైలాసపట్నానికి గౌరీ శంకరుడు పార్వతీదేవి కూడా శివతాండవములు ఉన్నారు. శంకరుడు పార్వతీదేవి తండ్రున్నాడు. దేవిదేవో దేవి పార్వతీదేవ, ఏ తున్నడములు వరుడు కమణ గోతాడు. లోకనగాన యొక్క మునీంద్రుడు మహానుభావుడు కైలాసపట్నం వచ్చి ఈ యొక్క గౌరీ శంకరుడితోని ఏమంటున్నాడు గోవిందో?
ఓయ్ శంకర, ఓయ్ శంకర, హర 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 మహాదేవ శివ శంభో శంకర నమః శివాయ.
హర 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 మహాదేవ శివ శంభో శంకర నమః శివాయ.
హర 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 మహాదేవ శంభో శంకర నమః శివాయ.
హర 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 మహాదేవ శంభో శంకర నమః శివాయ.
నమః శివాయ, నమః శివాయ,
నమః శివాయ, నమః శివాయ,
ఏ నమః శివాయ, నమః శివాయ.
నమః శివాయ, నమః శివాయ.
హర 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 నమః శివాయ, నమః శివాయ.
నమః శివాయ, నమః శివాయ.
ఓయ్ శంకర, ఓయ్ శంకర, నేను చరణాలు చిలుకు లేకుండా పార్వతీదేవితో ఎంత విలాసంలో ఉన్నావయ్యా. ఇదిగో చూడు శంకరా, నీకు శాపం పెడుతున్నా. నీకు గుళ్ళుంటాయి, గోపురాలుంటాయి, నిన్ను పూజించే ఈ మానవులు ఉంటారు, కానీ నీ ఆత్మలు లింగాకారానికి పూజలు, నేనే స్వరూపానికి ఎవరు పూజలు చేయరయ్యా. అదిగో ఊరు చివరు ఉంటుంది నీ ఆలయము. ఏ రోజు ఆ రోజు కట్టే కాలుతుంది, కట్టే కాలని ఎడల నరులు కుర్రలు తీసి నీకు దుప్పు మెద్దురయ్యా. ఇదే శాపం.